నిన్న కొంతమంది ఒక వార్డు వాళ్ళు, అంటే చిన్న వార్డు అంటే అది
మండగిరి.
మండిగిరి కూడా కాదు, ఎంఎం కాలనీ వస్తాయి ఇవి.
కార్వన్పేట ఎంఎం కాలనీ.
కొంతమంది మాట్లాడినారు మహిళలు కూడా, వాళ్ళకి వాస్తవాలు కూడా తెలియదు. వాస్తవంగా చెప్పాలంటే ఏదున్నా ఎంతో ధర్మంగా ఆ 70 ఎకరాలు ఆ రోజుల్లోనే రాజశేఖర గారికి ఉన్నప్పుడు, ఆ రోజుల్లో సెంటర్న్నర ఇచ్చిన పరిస్థితి ఉన్నప్పుడు, ఆ రోజుల్లో రాజశేఖర గారు పట్టాలు హౌసింగ్ బోర్డుకి ఇచ్చినప్పుడు ఇండ్లు కట్టుకోమని చెప్పేసి ఉద్దేశంతోనే ఆ కార్యక్రమాన్ని ఆ రోజు ముఖ్యమంత్రిగా బాధ్యతగా ఆయన పనిచేశాడు. మళ్ళా మన గవర్నమెంట్ పోయిన తర్వాత, రాజశేఖర చనిపోయిన తర్వాత 2014లో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినాక ఏమైందంటే అది ఆటో నగర్ కోసము దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ మంచి పనులు చేసినాం మనం. ఆటో నగర్ పోయేదాన్ని కానీ, లేకపోతే టిడ్కో ఇండ్లు కట్టాలని చెప్పేసి ఉద్దేశంతో కానీ ఆ రోజుల్లో అక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గర ఏర్పాటు చేయాలని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేస్తే దాన్ని మనం నిలుపుదల చేసినాం. ఎందుకంటే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆటో నగర్ ఇచ్చిన దాన్ని మళ్ళా మన వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతోనే, మన పేదోళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతోనే అన్ని వాళ్ళు కూడా అందరి కౌన్సిలర్తో పాటు ఎవరెవరైతే 2100 కట్టినారో ఆ రోజుల్లో రాజశేఖర్ గారు ఉన్నప్పుడు అని చెప్పేసి ఉద్దేశంతోనే అవన్నీ లిస్టులు తీసుకొని ఆ రోజు టిడ్కో ఇండ్లు అప్లై. మళ్ళీ వీళ్ళు ఏం చేసినారంటే ఇవన్నీ నిలుపుదల చేసిన తర్వాత, అంటే టిడ్కో ఇండ్లు కట్టుకోకుండా అక్కడ తర్వాత డెవలప్మెంట్ కావాలని చెప్పేసి కూడా డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో టిడ్కో ఇండ్లు అక్కడికి పంపించడం జరిగింది. తర్వాత ఇక్కడ ఆటో నగర్కి ఇస్తే కూడా అది కొద్దిగా పెండింగ్ పడిపోయింది కాబట్టి భగవంతుని ఆశీర్వాదంతో మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చినాక మనం దాన్ని అందరికి ఇవ్వాలనే ఉద్దేశంతోనే 2100 కట్టిన ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఆలోచన చేసి టిడ్కో మళ్ళీ వీళ్ళు ఏం చేశారంటే కొంతమంది అది అన్ని వాళ్ళలోన టిడ్కో ఇండ్లు కూడా అప్లై చేశారు. అవి ఏమైనాయి, టిడ్కో ఇండ్లు ఎవరైతే అప్లై చేసినారో టిడ్కో ఇండ్లు వచ్చిన వాళ్ళకి 2100 కట్టినది క్యాన్సిల్ చేశారు. ఎవరు చేశారు? గవర్నమెంట్ చేస్తారు. ఎందుకంటే డబుల్ డబుల్ రెండు రెండు ఊరికి ఇరు. ఆ పరిస్థితుల్లో చాలామందికి దాదాపుగా అక్కడ ఉన్న కౌన్సిలర్లందరూ కూడా అన్ని వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో ఇక్కడ కానీ రాయలసీమ దగ్గర కానీ ఉన్న వాళ్ళందరూ కూడా మనం పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేశాం. నేను ఆ రోజు పట్టాలు ఇచ్చే రోజు కూడా నేను చెప్పింటాను, కౌన్సిలర్ వస్తారు, విఆర్ఓ వస్తారు, తహసీల్దార్ వస్తుంది, నేను వాళ్ళ ఇచ్చిన తర్వాత పట్టాలు పంచుతాను. పట్టాలు నా చేతిలో ఉండవు, అవి విఆర్ఓ చేతిలో ఉంటాయి.
తహసీల్దార్ చేతిలో ఉంటాయి. వాళ్ళంతా రెడీ చేసుకుని వచ్చినాక ఒక ఎమ్మెల్యేకి చెప్తారు వచ్చి, సార్ ఇట్లా పట్టాల పంపిణీ ఉంది రావాలని. ఆ వార్డు కౌన్సిలరు, నేను, తహసీల్దారు, విఆర్ఓ, ఆర్ఐలు అందరూ వచ్చేసి ఆ పట్టాలు పంచుతాం. అంతేగాని ఇప్పుడు సచివాలయాలు ఏర్పాటు చేసినాక సచివాలయంలో ఉన్నట్టు విఆర్ఓతో ఉంటాయి, ఏదైనా ఉంటాయి కూడా. నా ఇంటికే మీరు, నేను ఎప్పుడు కూడా ఎవరిని అడగను, నా దగ్గరికి ఇవ్వండి నాతో పెట్టుకుంటానని చెప్పేసి అడిగే పరిస్థితి కాదు. నేనే చెప్తాను, ఇంకా కౌన్సిలర్ చేతికి కూడా ఇవ్వద్దండి, మళ్ళీ పిలిపించి మీరే ఇచ్చిన తర్వాత మిగిలిన వాళ్ళకి మీరే పంచండి అని చెప్తాను నేను. పంచిన తర్వాత ఏం చేస్తా అంటే కౌన్సిలర్ కానీ విఆర్ఓ కానీ అక్కడ పోయి ఎక్కడుండే మీ ఫ్లాట్ చూసుకోమని కూడా చెప్పినాను చాలాసార్లు అందరికి కూడా. మళ్ళీ ఈరోజు అదే పనిగే మాజీ ఎమ్మెల్యేతో సాయి ప్రసాద్ రెడ్డితో ఉన్నాయి పట్టాలంటే ఎందుకు పెట్టుకుంటాను నేను? నాకు అవసరం ఏముంది? అవసరం కూడా నాకు లేదు. ఇలాంటి పరిస్థితుల్లో కాని వాళ్ళు వచ్చేసి మళ్ళీ ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారంటే నేనే తప్పు చేశానేమో, అదే ఆ రోజు ఆటోనగర్కి ఇచ్చినా బాగుండేమో అనిపిస్తూ ఉంది. ఇప్పుడు వీళ్ళు మాట్లాడే మాటలు చూస్తూ ఉంటే నాకేం సంబంధం ఉంటుంది? తహసీల్దార్ ఉంటారు, విఆర్ఓ ఉంటారు, ఆర్ఐ ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు. కానీ నేను ఎంతసేపు ఉన్నా నా బాధ్యత ఏమి? నేను మా వాళ్ళకి పట్టాలు ఇవ్వాల, నువ్వు 2100 కట్టినారు పట్టాలు ఇవ్వాలని చెప్తాను అంతవరకు.